అవని గురించి బాధపడుతున్న అక్షయ్ దగ్గరికి వచ్చి, నన్ను క్షమించరా అక్షయ్, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. నా కం నా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే ఇదంతా జరిగి ఉండదు. ప్రణతి మీదకి అంత కోపం నేను పెంచుకోకూడదు. అంత కోపాన్నైనా గుండె నిబ్బరం చేసి కొంచెం కాసేపు ఆగితే నా కోపం చల్లారయ్యేది. కానీ నా గుండె నిబ్బరం కాలేదు. ఆ టైంకి నాకు అలానే చేయాలనిపించింది. అంత కసి మీద నేను వెళ్ళి అలా చేసి ఉండకపోతే ఎంతో బాగున్ను అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటాడు. ఈ విషయంలో మాత్రం నేను క్షమాపణ కోరుకోలేక తప్పలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్షయ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆ రాజేంద్ర ప్రసాద్ అయితే నన్ను క్షమించు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక పార్వతి అయితే బాధపడుతూ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ ఆడిన మాటలకి. ఇక ప పల్లవి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది వాళ్ళ మామయ్యని. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అలా చెప్పేసి, నన్ను అది క్షమించమని చెప్ప అంతకు మించి నేను ఇంకేం అడగలేను అక్షయ్ అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. మామయ్య మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నారు అని అయితే అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ క్షమాపణ చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే అవనికి ఎలా ఉందో ఏంటో కమల్ వాళ్ళకి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు అని అయితే కంగారు పడుతూ ఉంటారు. ఇక కమ్ కమల్ శ్రీ శ్రీకర్ వాళ్ళైతే అలా ఉంటారు. ఇక డాక్టర్ అయితే అదే చేయికి తగిలింది కాబట్టి సరిపోయింది, లేదు అంటే ప్రాణాలే పోదును అని డాక్టర్ చెప్పిన మాటలకి కమల్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్షయ్ అక్కడికి రాకపోవడంతో అవని పరిస్థితి చూసి కూడా అక్షయ్ అక్కడ రాకపోవడంతో కోపంగా ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అమ్మాయికి పర్వాలేదు మీరు వెళ్ళండి అని అనేసరికి కమల్ శ్రీకర్ వాళ్ళైతే ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. ఇక శ్రీ అక్షయ్ అయితే ఎదురు చూస్తూ, ఒరే ఎలా ఉందిరా అవనికి ఎలా ఉంది చెప్పు అని అయితే కమల్ని ఆపి అడుగుతూ ఉంటాడు. ఎందుకన్నయ్య వదినకి ఎలా ఉంటే నీకెందుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అదేంట్రా అలా అంటున్నా, వదిన అవనికి ఎలా ఉంది అంటే సమాధానం చెప్పవేంటి అని అంటే, ఎలా ఉంటే నీకెందుకు అన్నయ్య అనేసి కమల్ వాళ్ళైతే లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. షాక్ అవుతాడు.